మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి ప్రణాళికలో ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థి అరవింద్ బాబు మరి వాళ్ళ మెయిన్ రోడ్ లో బంగారం కొట్లు బజార్లో మరి ప్రతి గడపకు వెళ్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగేశ్వర గుప్తా గారు, సుబ్బరాయ గుప్తా గారు, అదేవిధంగా డబ్ల్యూ విజయ్ కుమార్ గారు, బీజేపీ రామకృష్ణ గారు, సింహాద్రి యాదవ్ గారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. మరి ఇక్కడ బంగారం కొట్టు యజమానులు కానీ, వెండి బంగారం కొట్టు, డైమండ్ మర్చెంట్స్ వీళ్ళందరూ కూడా మరి మెడికల్ షాప్స్ అందరూ కూడా ఈ పాదయాత్ర రావడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ విధంగా ఉందంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఏ విధంగా ఉన్నారో ఒకసారి తెలియజెప్పడానికి మన పాదయాత్ర చేస్తున్నాము. మరి ఆర్యవైశ్య ప్రముఖులు కానీ, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అందరూ కూడా మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీడీపీ ఓటు వేయబోతున్నారు. తప్పనిసరిగా రాబోయే ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. అదేవిధంగా మీ చంద్రబాబు అరవింద్ బాబు మరి ఎమ్మెల్యే గెలిపించి ఆర్యవైశ్యులు అందరూ కూడా నన్ను అసెంబ్లీ పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అన్ని వర్గాల ప్రజలు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అందరూ కూడా మరి సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి పరంగా దుర్మార్గాలు, అక్రమాస్తులు కూడబెట్టడం, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దీనికి బాధ్యుడు. తప్పనిసరిగా మూడోసారి అతను పోటీ చేసే అర్హత అతనికి లేదు. తప్పనిసరిగా సరైన రీతిలో ప్రజలు బుద్ధి చెప్తారు. ఏదో విధంగా ఎలక్షన్ లో గెలుద్దామని, కిరాయి గూడాలు అడ్డం పెట్టుకొని బూతులు రిగ్గింగ్ చేద్దామని ఇవాళ వైసీపీ నాయకుడు శ్రీనివాసరెడ్డి అనుకున్నాడు. ఇవన్నీ కూడా జరగవు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ ఓటు వేయాలి. ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి మరి మీడియా ముందు తెలియజేస్తూ జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.